ఓం నమ శివాయ. శివరాత్రి సందర్భంగా మనం ఎన్నో బిల్వపత్రాలతో ఆ శివుణ్ణి ప్రార్థిస్తాం. బిల్వపత్రం యొక్క విశిష్టతని, దాని యొక్క గొప్పతనాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. బిల్వపత్రం తోటి మనం పూజ చేస్తే మనకు రావాల్సిన పుణ్యం ఎలాగో మనకు వస్తుంది. కానీ దాని విశిష్టతని, దాని యొక్క ప్రాముఖ్యతని మనం తెలుసుకుని పూజించామనుకోండి, మనకు వచ్చే పుణ్యం మరింత గొప్పగా ఉంటుందన్నమాట. బిల్వపత్రం సర్వతత్వమయం, అందులో అన్ని తత్వాలు ఉంటాయని బిల్వపత్రం గురించి చెప్పబడింది. బిల్వపత్రం యొక్క మూలంలో శ్రీ మహావిష్ణువు, మధ్యలో బ్రహ్మ, కింద రుద్రుడు ఉంటారు. బిల్వపత్రం మొత్తం సర్వదేవతలకు ఆలవాలమై ఉంటుంది. అంటే బిల్వపత్రం మీద అందరు దేవతలు నివసిస్తారు. బిల్వపత్రం అనేది అంత గొప్పది. ఇప్పుడు కొంతమందికి నిద్రలేవంగానే నేనేం చేయాలి, నిద్రలేవంగానే ఎవరిని చూడాలి అన్న డౌట్ ఒకటి వస్తుంది. డౌట్ ఒకటి వచ్చినప్పుడు మనం నిద్రలేవంగానే ఏం చేయాలి అంటే, మొహం మీద ఇలా చేతులు పెట్టుకుని రెండు ఇట్లా చేతులు రుద్ది ఈ చేతిలో ఉన్న వెచ్చదాన్ని కళ్ళ కానించి మన అరచేతుల్ని మనం చూసుకోవాలి. ఎందుకు అంటే కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలేతు స్థితే సదా గౌరీ ప్రభాత కరదర్శనం అన్నారు. అంటే మన చేతుల్లో కూడా అందరు దేవతలు నివసిస్తారు. దాన్ని చూడడం వల్ల ఆ రోజంతా మనకి మంచిగా జరుగుతుంది. అలాగే బిల్వపత్రంలో కూడా మొదట్లో విష్ణువు, మధ్యలో బ్రహ్మ, కింద రుద్రుడు. బిల్వపత్రం మొత్తం సర్వదేవతలకు ఆలవాలమై ఉంటుంది. అంత గొప్పది బిల్వపత్రం. ఇది అన్ని విధాలుగా జ్యోతిర్మయము, తేజోమయము అయి ఉంటుందని చెప్పబడింది. బిల్వత పత్రంలో త్రిగుణాలు ఉంటాయి. అంటే సత్వ, రజ, తమో గుణాలు ఉంటాయి. బిల్వపత్రంలో త్రిదేవతలు ఉంటారు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు. బిల్వపత్రంలో త్రితత్వం కలిగి ఉంటుంది. ప్రకృతి, జీవ, పరమాత్మలు సమసమ సరిసమానంగా ఉంటాయి. బిల్వపత్రం అంటే మనం మామూలుగా చెప్తే మారేడు చెట్టు. మారేడు చెట్టులో సువర్ణ కణములు అత్యధికంగా విజృంభించి ఉంటాయి. అంటే సువర్ణ ఆ కణాల్లో సువర్ణ కణాలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల దీన్ని శ్రీ వృక్షము అంటే లక్ష్మీదేవి వృక్షంగా కూడా దీన్ని అభివర్ణిస్తూ ఉంటారు మన పెద్దలు. బిల్వపత్రాన్ని ఆ మహాదేవుడికి సమర్పించడం వల్ల, బిల్వపత్రాన్ని ఆఘ్రాణించడం వల్ల, అంటే బిల్వపత్రాన్ని వాసన చూడడం వల్ల మనకేం జరుగుతుందంటే శోకము, మోహము, దారిద్ర్యము, అపమృత్యు భయము, అలక్ష్మి ఇవన్నీ కూడా మనకి నశించిపోతాయి. బిల్వపత్రం ఒక్కసారి వాసన చూసినందువల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. బిల్వపత్రంలో ఔషధ గుణాలు కూడా చాలా ఉన్నాయి. మన హృద్రోగానికి సంబంధించినది మరియు శరీర సౌష్ఠవానికి సంబంధించిన ఔషధ గుణాలు బిల్వపత్రంలో చాలా ఉన్నాయి. అందుకని ఏంటంటే ఆయుర్వేద వైద్యులు ఆయుర్వేద మందులు తయారు చేసేటప్పుడు ఈ బిల్వపత్రాన్ని చాలా అధికంగా యూజ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ బిల్వపత్రాన్ని మనం ఆ మహాదేవుడికి శివరాత్రి రోజు సమర్పించినందువల్ల మనకి తేజస్సు, జ్ఞానము, ఐశ్వర్యము, ఆరోగ్యము, ఆయుష్ ఇవన్నీ చక్కగా మనకు కలుగుతాయి. ఇవన్నీ మనలో వృద్ధి చెందుతాయి అన్నమాట. బిల్వపత్రాన్ని పట్టుకుని మనం మనస్ఫూర్తిగా ఆ మహాదేవుణ్ణి మనసులో తలుచుకుంటూ ఏకబిల్వం శివార్పణం అన్నారు. ఒక్క బిల్వపత్రాన్ని మనస్ఫూర్తిగా ఆ శివుడికి సమర్పించినందువల్ల మన పట్ల ఆ శివుడికి ఎంతో ప్రీతి కలుగుతుంది అన్న దానిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి శివరాత్రి అయిన ఈరోజు బిల్వపత్రంతో ఆ శివుణ్ణి పూజిస్తుంటాం. మీరు ఏక బిల్వం, ఒకే బిల్వపత్రం ఉంటే ఒక బిల్వాన్ని సమర్పించి నమస్కారం పెట్టండి. లేదు కొంత కొన్ని ఆలయాలు ఏం చేస్తారంటే సహస్ర బిల్వార్చన చేస్తారు. అంటే వెయ్యి బిల్వపత్రాలతో శివుణ్ణి పూజిస్తారు. మరికొన్ని చోట్ల లక్ష బిల్వపత్ర పూజ కూడా ఉంటుంది. ఈ లక్ష బిల్వాలతో ఆ శివుణ్ణి మనం పూజిస్తారు. లక్ష బిల్వాలతో మనం పూజిస్తున్నప్పుడు ఆ శివుడి నుంచి కింద పడుతున్న బిల్వాల్ని మనం తొక్కుతూ మళ్ళీ వాటినే శివుడి మీద వేస్తూ ఇలా మాత్రం చేయకూడదు. మీరు లక్ష బిల్వాలతో పూజించండి, సహస్ర బిల్వాలతో పూజించండి, ఏక బిల్వంతో పూజించండి. ఇక్కడ ముఖ్యమైనది ఏంటి అంటే మన శ్రద్ధా భక్తి. ఈ శ్రద్ధా భక్తులతో మనం శివుణ్ణి పూజించాము అంటే ఆ బిల్వపత్రంలో ఉన్న గొప్పతనం వల్ల, ఆ శివుడికి ఈ బిల్వపత్రం ప్రీతికరమైనందువల్ల ఆ మహాదేవుడు మీకున్న కష్టాలన్నీ తొలగిస్తాడు. ఓం నమః శివాయ.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.